Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ యొక్క వీడియోలో ఇండియన్ పాలిటీలో భాగంగా మనకు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, సో దాని యొక్క ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో టూ ఫార్టీ త్రీ ఏ నుంచి మరి టూ ఫార్టీ త్రీ ఓ వరకు, సో ఈజీ షార్ట్ కట్స్ ఉపయోగించి ఏ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలనేటటువంటి విషయాన్ని మనము ఈ యొక్క వీడియోలో చూద్దాం. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ ఇది. సో మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే, సో ఇటు డిఎస్సి రాసినా సరే, తర్వాత groups group two group three రాసినా సరే, హాస్టల్ వార్డెన్ రాసినా సరే, ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఇక్కడ నుంచి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. రైట్, ఇక మొదటి చూసినట్లయితే మనకు టూ ఫార్టీ త్రీ ఏ అనేది దేనిని తెలియజేస్తుంది? టూ ఫార్టీ త్రీ ఏ అనేది ఇక్కడ చూడండి ఒకసారి, గ్రామ సభ ఏర్పాటు గురించి సంబంధించినటువంటి ఆర్టికల్ని తెలియజేస్తుంది అనమాట. సో ఏ ఫర్ ఏర్పాటు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ఈజీ గుర్తుంటుంది, గ్రామ సభ ఏర్పాటు టూ ఫార్టీ త్రీ ఏ అనేది. ఓకేనా? సో నెక్స్ట్ చూసినట్లయితే టూ ఫార్టీ త్రీ బి అనేది మనకు దేన్ని తెలియజేస్తుంది? ఇక్కడ చూడండి ఒకసారి two forty three B. So B అనేది మనకి ఇక్కడ చూసినట్లయితే మూడు అంచెల పంచాయతీల వ్యవస్థాపన గురించి తెలియజేస్తుంది అనమాట యాక్చువల్గా. సో పంచాయతీల వ్యవస్థాపన మూడు అంచెలు అనేది very very important. So B for build అని గుర్తుపెట్టుకోండి, build for build three floors అని గుర్తుపెట్టుకోండి, అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. లేదంటే బి ఫర్ బిస్కెట్ అని గుర్తుపెట్టుకోవచ్చు, బి ఫర్ క్రీమ్ బిస్కెట్, మామూలు బిస్కెట్ కాదండి, క్రీమ్ బిస్కెట్. క్రీమ్ బిస్కెట్లో మనకు ఒకసారి చూసినట్లయితే ఎన్ని లేయర్స్ ఉంటాయి? తిన్నారా ఎప్పుడైనా క్రీమ్ బిస్కెట్? సో మనకు టూ లేయర్స్ ఉంటాయి, మధ్యలో క్రీమ్ ఉంటుంది, మొత్తం టోటల్గా త్రీ లేయర్స్ అనమాట. సో మామూలుగా మనకు టూ ఫార్టీ త్రీ బి అనేది మూడంచెల పంచాయతీల వ్యవస్థాపన గురించి తెలియజేస్తుంది కాబట్టి మరి two forty three B for biscuit, cream biscuit అని గుర్తుపెట్టుకుంటే కనుక బాగా గుర్తుంటుంది మనకు. ఈజీగా ఎగ్జామ్లో ఇట్లాంటి ఆర్టికల్స్ ఇచ్చినప్పుడు ఈజీగా ఈ కోడ్ గుర్తు తెచ్చుకుంటే ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. టూ ఫార్టీ త్రీ సి అండి, పంచాయతీల నిర్మాణం. నిర్మాణం అనేది ఇక్కడ కీ కీవర్డ్గా తీసుకుంటున్నాం మనము. మరి సి is equal construction అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగారు. సి ఫర్ కన్స్ట్రక్షన్ అని గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు గుర్తుంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే టూ ఫార్టీ త్రీ డి అండి. సో డి అనే దానిపైన అనేక సార్లు ఎగ్జామ్స్లో మనకు బిట్స్ రావడం జరిగింది, సీట్ల రిజర్వేషన్లో అండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు డౌట్స్ అండ్ రిజర్వేషన్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో మనకు రిజర్వేషన్ల సీట్ల రిజర్వేషన్ల పైన మాకు డౌట్ ఉంది, డౌట్స్ అండ్ రిజర్వేషన్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే ఈజీ గుర్తుంటుంది. లేదు అంటే కనుక సో మనకు ఇక్కడ రిజర్వేషన్లు ఎవరెవరికి ఉన్నాయి, ఇక్కడ మామూలుగా చూసినట్లయితే మనకు దళిత్ అండ్ ట్రైబ్స్కి రిజర్వేషన్లు కల్పిస్తాము. సో ఇక్కడ డిటి అని కూడా, D for D T Dalit and tribes అని కూడా మీరు ఇంకొక కోడ్ రూపంలో కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పంచాయతీల మరి పదవి కాలం టూ ఫార్టీ త్రీ ఈ అనమాట. So two forty three E పదవీ కాలం గురించి, పంచాయతీల పదవీ కాలం గురించి తెలియజేస్తుంది కాబట్టి పదవీ కాలమా, ఎంత పదవీ కాలము, ఎంతవరకు ఉంటుంది, అది ఎన్ని రోజులు, ఎంతవరకు అని అంటాం కదా. సో ఎంత పదవీ కాలం అని రివర్స్ మనమే వాళ్ళని అడిగినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ యొక్క పదవీ కాలం అనేది ఈ ఫర్ ఎంత పదవీ కాలం అని చెప్పేసి కీవర్డ్గా మీరు గుర్తుపెట్టుకుంటే కనుక ఈజీగా మీకు గుర్తుంటుంది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మనకు టూ ఫార్టీ త్రీ ఎఫ్ అండి. సో ఎఫ్ అంటే మనకు అనర్హత గురించి, సభ్యత్వానికి అనర్హత అన అనర్హత సో డి మనకు మనకి తెలియజేస్తుంది అనమాట. ఓకేనా? సో ఎలాంటి సందర్భంలో అనర్హత చేస్తారు అనేది ఇంపార్టెంట్ అనమాట. సో మనకు ఫేక్ ఇన్ఫర్మేషన్ కానీ, ఫేక్ డాక్యుమెంట్ కానీ, ఫేక్ మనకు వాళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా ఉంటే కనుక సో అలా చేస్తారు కాబట్టి ఎఫ్ ఫర్ ఫేక్ ఇన్ఫర్మేషన్ అని గుర్తుపెట్టుకోండి. ఫేక్ ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే ఏం చేస్తారు, అనర్హత చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట సభ్యత్వానికి. సో వెరీ సింపుల్, ఓకేనా? ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇక టూ ఫార్టీ త్రీ జీ అండి. సో జీ చూసినట్లయితే దేన్ని తెలియజేస్తుంది మనకు, అధికారాలు మరియు బాధ్యతలు అంటే కనుక ఇక్కడ విధులు అని గుర్తుపెట్టుకోవాలి. విధులు అని రాసుకోండి, ఈజీగా ఉంటుంది మీకు. ఓకేనా? సో మనకు గవర్నమెంట్ వెహికల్స్, కార్స్ ఎప్పుడైనా చూసారా మీరు రోడ్డు పైన on duty, govt on duty అని చెప్పేసి ఎర్ర బోర్డు పెట్టుకొని పోతుంటాయి అనమాట. సో మీరు గమనించే ఉంటారు, G for govt on duty అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో వాళ్ళు మాత్రమే వాళ్ళ యొక్క బాధ్యతలు విధులు నిర్వహించడానికి అలా వెహికల్ వేసుకొని తిరుగుతూ ఉంటారు కాబట్టి పంచాయతీల అధికారాలు మరియు బాధ్యతలు విధుల గురించి తెలియజేసేటటువంటి ఆర్టికల్ ఏదంటే టూ ఫార్టీ త్రీ జీ అని గుర్తుపెట్టుకోండి. So G for govt on duty గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది అనమాట మీకు. నెక్స్ట్ చూసినట్లయితే మనకు టూ ఫార్టీ త్రీ హెచ్ అండి. సో ఇక్కడ పన్నులు పన్నులు విధించడానికి, వసూలు చేయడానికి అధికారాలు అన్నమాట. సో హెచ్ ఫర్ మనకు ఇక్కడ ఏంటంటే ఆదాయం అనమాట. సో ఆదాయం ఏ విధంగా మనకు పన్నులు వస్తేనే కదా ఆదాయం వచ్చేది. సో ఇక్కడ హెచ్ ఫర్ హెల్త్ గుర్తుపెట్టుకోండి అంటున్నాను. హెల్త్ ఉంటేనే కదా మనకు ఆదాయం, హెల్త్ is wealth అని చెప్పేసి అన్నారు కదా మనకు, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. Very simple, health is wealth ఉంటేనే మనకు ఏదైనా మనకు వస్తుందన్నమాట. హెల్త్ ఉంటేనే వెల్త్ ఉంటుంది, వెల్త్ అంటే ఆదాయం అని గుర్తుపెట్టుకోండి ఆ విధంగా, రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మనకు టూ ఫార్టీ త్రీ I అండి. సో ఇక్కడ ఐ అంటే ఆర్థిక పరిస్థితి సమీక్షకి ఆర్థిక కమిషన్ ఏర్పాటు. మరి ఆర్థిక కమిషన్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గవర్నర్ ఏర్పాటు చేస్తాడు. సో ఇక్కడ I for income అని గుర్తుపెట్టుకోండి. Very simple, very simple. ఆర్థిక అని చెప్పేసి మీకు ఎక్కడైనా కనిపించిందంటే, ఆర్థిక కమిషన్, ఆర్థిక పరిస్థితి అని కనిపించిందంటే క్వశ్చన్లో కనుక టూ ఫార్టీ త్రీ I article అనేది మరి మీరు అక్కడ గుర్తించండి, I for income అని గుర్తుపెట్టుకోండి. తర్వాత చూసినట్లయితే టూ ఫార్టీ త్రీ జే అండి. ఇక్కడ టూ ఫార్టీ త్రీ జే దేనిని తెలియజేస్తుందంటే పంచాయతీల ఖాతాల ఆడిట్ అండి. సో ఆడిట్ తెలియజే ఆడిట్ని తెలియజేస్తుంది అనమాట. సో ఇక్కడ జాయింట్ అకౌంట్ ఉంటేనే ఆడిట్ చేస్తారు అన్నట్టు గుర్తుపెట్టుకోండి. J for joint account, J for joint account అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? ఒకటికి రెండు సార్లు ఒక దగ్గర మీరు ఈ టేబుల్ రాసుకోండి, ఈజీగా గుర్తుంటుంది మీకు. నెక్స్ట్ చూసినట్లయితే టూ ఫార్టీ త్రీ కే అండి. సో పంచాయతీల పంచాయతీలకు ఎన్నికలు అనేది గుర్తుపెట్టుకోండి. పంచాయతీలకు ఎన్నికలు, ఎలక్షన్స్, ఎలక్షన్స్ ఎన్నికలు.
ఓకేనా? అందులో క్ష క్ష అనేది కూడా ఎలక్షన్స్ క్ష కూడా పలుకుతుంది. లేదు అంటే ఎన్నికలు అనగానే మేము okay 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 K for K అని చెప్పేసి తీసుకోండి. ఓకే మేము సిద్ధమే, కే ఫర్ ఎన్నికలు, సో ఓకే మేము సిద్ధమే అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ఈజీ గుర్తుంటుంది. టూ ఫార్టీ త్రీ కే ఎన్నికలు అనగానే కథం. ఇప్పుడు ఆ రాష్ట్ర ఎన్నికల సంఘము ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చింది అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ఓకే మేము సిద్ధమే అని అంటాయి. కేంద్ర ఎన్నికల సంఘం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది అనుకోండి, సో ఓకే మేము కూడా సిద్ధమే అని చెప్పేసి అటు అధికార పక్షం ఇటు ప్రతిపక్షాలు అంటాయి కాబట్టి సో మేము సిద్ధమే అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే మేము సిద్ధమే, ఓకేనా? రైట్. నెక్స్ట్ చూసినట్లయితే టూ ఫార్టీ త్రీ ఎల్ అండి. ఇక్కడ టూ ఫార్టీ త్రీ ఎల్ దేన్ని తెలియజేస్తుందంటే కేంద్ర పాలిత ప్రాంతాలకు అన్వయింపు అనమాట. సో ఏంటి కేంద్ర ప్రాంత పాలి కేంద్ర పాలిత ప్రాంతాలకు అన్వయింపు అంటే కనుక వాటిపైన ఎల్ ఫర్ లవ్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. లవ్ కొద్దీ అతికించడం జరుగుతుంది అనమాట. వాటి మీద ప్రేమ ఉంది కాబట్టి దాని ఆ లవ్ కొద్దీ వీటిని వాటి మీద అతికించడం జరుగుతుంది అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఏంటి టూ ఫార్టీ త్రీ ఎం అండి. సో ఎం దేని గుర్తు మనకు తెలియజేస్తుందంటే ఈ భాగం వర్తించినటువంటి కొన్ని ప్రాంతాలు ఉన్నాయండి. సో ఆ ప్రాంతాలకు మినహాయింపులు అనమాట. ఎం ఫర్ మినహాయింపులు, వెరీ వెరీ సింపుల్, దాంట్లోనే ఉంది, ఓకేనా? సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని రాష్ట్రాలకు కొన్ని ప్రాంతాలకు మరి ఈ యొక్క చట్టాలు మరి చెల్లవు అనమాట, మినహాయింపులు ఇవ్వడం జరిగిందనమాట, ఓకేనా? సో నెక్స్ట్ చూసినట్లయితే టూ ఫార్టీ త్రీ ఎన్ అండి. So two forty three N అంటే ఏంటంటే పూర్వ శాసనముల మరియు పంచాయతీల కొనసాగింపు. అంటే ఎన్ ఫర్ నూతన ప్రసాద్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఈయన ఎప్పుడో పూర్వకాలంలో యాక్టింగ్ చేస్తాడు, ఈ మధ్యకాలంలో యాక్టింగ్ చేయట్లేదు కానీ. సో ఈయన ఏంటంటే ఇక్కడ ఏంటంటే పూర్వ శాసనములు చట్టాలు మరి కొత్త చట్టాలు అంటే ఎన్ ఫర్ నూతన్ అని ఎందుకు గుర్తుపెట్టుకోమంటున్నా అంటే నూతన చట్టాలు వచ్చేంత వరకు పూర్వ శాసనములు మరియు పంచాయతీల కొనసాగింపు అనేది చెయ్యాలన్నమాట. టూ ఫార్టీ త్రీ ఎన్ అనేది ఆ యొక్క ఆర్టికల్ అనేది దీనిని తెలియజేస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ చూడండి టూ ఫార్టీ త్రీ ఓ అండి. సో ఓ అనేది ఏంటంటే ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో న్యాయస్థానాల జోక్యంపై నిరా మనకు నివారణ అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే అవుట్ ఫ్రమ్ కోర్ట్స్ అనమాట. ఓ ఓ is equal to మీరు ఏం తీసుకోవాలంటే అవుట్ ఫ్రమ్ కోర్ట్స్ అంటే కోర్టు పరిధిలో ఉండదు, ఇది కోర్టు దాటి ఉంటుంది, కోర్టు పరిధిలో దాటి ఉంటుంది కాబట్టి కోర్టు పరిధిలోకి రాదు కాబట్టి out from out from courts అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి టూ ఫార్టీ త్రీ ఓకి సంబంధించి. సో ఇలా మీరు ఈ యొక్క ఆర్టికల్స్ సంబంధించి ఈ కోడ్ ఉపయోగించి మీరు ఈజీగా మరి గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.